జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా? ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా? ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా? మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా? అయితే రండి, విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో.
వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, tarot card reader and Vedic nutritionist Shrimati Vanaja Ramisetty గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. వనజ గారు నమస్కారం అండి.
నమస్తే మా పద్మ.
వనజ గారు, భాద్రపద మాసం వచ్చేస్తోంది.
హ్మ్.
ఆ భాద్రపద మాసం అంటే సెప్టెంబర్ మాసం.
అవును.
మరి ఈ సెప్టెంబర్ మీరు లాస్ట్ మంత్ నుంచే స్టార్ట్ చేసి ఉన్నాము tarot card reading.
అవును. హ్మ్.
Every month tarot card అంటే ఎంత బ్యూటిఫుల్ యాక్యురేట్ రిజల్ట్స్ ఇస్తాయి అని అంటే అది దాన్ని ఫాలో చేసే వాళ్ళకైతే చాలా మెస్మరైజింగ్ గా అనిపిస్తుంది.
కరెక్ట్. కరెక్ట్.
I నాకైతే చాలా బ్యూటిఫుల్ గా అనిపిస్తుంది టారో కార్డ్ రీడింగ్ అనేది.
యెస్ మా మామూలుగా అన్నీ ఇప్పుడు ఆస్ట్రాలజికల్ ప్రిడిక్షన్స్ కానివ్వండి, అవన్నీ ఉన్నా ఓకే. నాకెందుకునో నేను చాలా సార్లు టారో ప్రిడిక్షన్స్ పర్ఫెక్ట్ అనిపించినాయి most of the times.
Yeah
కాబట్టి ఈ లైన్ చూస్ చేసుకొని so చాలా మందికి నేను టారో రీడింగ్ టారో రీడర్ గానే తెలుసు ఎక్కువ మందికి ఇప్పుడు.
yeah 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 astrology చూస్తున్నప్పటికీ tarot card tarot card reader గా ఎక్కువ సుపరిచితులు మీరు.
హ్మ్. yes. అంటే ఇవన్నీ కలుపు అంటే ఇప్పుడు ఏమైపోయిందంటే టారో, ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ ఇవన్నీ మూడు కలిపితే ఒక సొల్యూషన్ వస్తుంది బేసిక్‌గా.
ఓన్లీ థింగ్ is connected గా ఉండాలి, కనెక్ట్ అవ్వాలి దానికి డెఫినెట్ గా ఆన్సర్ చెప్తుంది.
ఆ! ఏదో వచ్చేస్తాం, చూసేస్తాం అంటే అవ్వట్లేదు అక్కడ. మామూలుగా రెగ్యులర్‌గా దానికి చేయాల్సిన ప్రాసెస్ అంటే మనల్ని మనం మెడిటేషన్ కానివ్వండి, క్లీన్‌గా ఉంచుకోవడం, మైండ్, బాడీ ప్రెజెన్స్ ఇవన్నీ ఆ ప్రెజెన్స్ అవసరం చాలా ఇక్కడ.
అంటే మీకు మీరు చెప్తారు కాబట్టి అసలు దాన్ని ఫాలో చేసే వాళ్ళైతే దాని ఇన్స్ట్రక్షన్స్ తీసుకోవచ్చు.
హ్మ్. చెప్తాం కాబట్టి. యాహ్! యెస్. యెస్. డెఫినెట్‌గా.
రైట్ అండి. సో భాద్రపద మాసం ఎలా ఉండబోతుంది ద్వాదశ రాశులకి, మీరు ఒక అస్ట్రాలజర్ కూడా కాబట్టి సో దాన్ని కూడా రిలేట్ చేస్తూ డెఫినెట్ గా మనం మాట్లాడుకుంటే మీరు అన్నట్టుగా ఇంకాస్త యాక్యురసీ ఇంకొంచెం పెరుగుతుంది కాబట్టి So ఎట్లా ఉంటుందని అనుకోవచ్చు భాద్రపద మాసం, సెప్టెంబర్ మాసం.
హ్మ్. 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 Yeah! Yes. Yes. Yeah!
అసలు సెప్టెంబర్ మాసం ఎవరి చేత రూల్ చేయబడుతూ ఉంటుంది జనరల్ గా according to your analysis?
హ్మ్. Okay. So ఇది ఇది కూడా మనం యాక్చువల్‌గా టారో ఆహ్, తీసే చూద్దాము. చూసిన తర్వాత <laughs> okay.
Oh sure. September మాసం అసలు ఏ గ్రహం చేత రూల్ అవుతోంది అనేది ఒకసారి చూద్దాం.
Yeah!
Concentration అప్పుడు ఆ గ్రహం మీద పెడితే బాగుంటుంది అనుకోవచ్చా?
Yes. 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 So మనకి ఇది ఎక్కువ మనకి ప్రిడిక్షన్ ఎట్లా ఉంటదంటే ఒక ఇండికేషన్ ఇస్తదన్నమాట. మనము okay.
Budha,
Mercury basically.
Mercury, Okay.
<chuckles> Okay. So ఈసారి ఆ ఆ ఎనర్జీస్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. బుధగ్రహం ఎనర్జీస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనం దాన్ని బేస్ చేసుకుని మనం టారో రీడింగ్ చేయొచ్చు.
తప్పకుండా.
ఓకే.
బుధుడు అంటేనే బుద్ధికి కారకుడు, మా వాక్కుకి కారకుడు.
యెస్. యెస్.
డెఫినెట్ గా మన బుద్ధి బాగుంటే అన్ని బాగుంటాయి.
అన్నీ బాగుంటాయి. నిజంగానే. బుద్ధి బాగుంటే అన్నీ బాగుంటాయి. పర్ఫెక్ట్‌గా. ఎందుకంటే మన థాట్ ప్రాసెస్ బాగుంటది కాబట్టి మనం ఏం చేయాలన్నా ఎటువంటి అంటే క్లారిటీగా చేయగల చేస్తూ వెళ్ళిపోవచ్చు మనం.
యా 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 వనజ గారు ఒక ఆస్ట్రాలజర్ గా చెప్పండి, నవగ్రహాలలో కొన్ని గ్రహాల గురించి డెఫినెట్ గా భయపడిపోతూ ఉంటారు.
అవును.
సే శని త్రయోదశి ఈ రోజు, శని భగవానుడు అంటే లిటరల్లీ వణికిపోతూ ఉంటారు.
హ్మ్. <laughs>
ఇక కుజుడి మీద కూడా బోల్డ్ అన్ని అపవాదులు ఉన్నాయి.
అవును,
ఏ గ్రహం ఆ గ్రహానికి సంబంధించిన పోర్ట్ఫోలియోస్ ఏవో ఉన్నా అవి చేసేసుకుంటూ పోతాయి కదా.
అంతే అంతే.
బుధుడు మాత్రం అస్సలు కనపడ్డండి. మీరు ఎలా చూస్తారు బుధుడిని?
అంటే ఇప్పుడు మనం చేసే ఏ గ్రహమైనా కానీ మనం చేసే పనుల వల్ల, మన ఆలోచనల వల్ల మనకి ఇచ్చే what ever results ఏవైతే ఉంటాయో అది అలా ఇస్తూ ఉంటాడు ఆయన. అయితే చాలా మంది ఏమంటారంటే మనం ఆస్ట్రాలజికల్గా ఒక ప్రెడిక్షన్ తీసుకొని వచ్చేస్తాం. నా నా జాతకంలో బుధుడు బాగాలేదు, నా జాతకంలో కుజుడు బాగోలేదు, బాగోలేడు కాబట్టి నేను ఇలాగే ఉంటానని ఒక మైండ్ సెట్లో ఉండిపోతూ ఉంటాం.
అవును,
దానికి తగ్గట్టు ఏమేం చెయ్యాలో అవి మనం చేయకుండా ఉంటాం అన్నమాట. ఇప్పుడు ఇవన్నీ నేచర్కి సంబంధించి ఏ ప్లానెట్కి చూసుకున్నా నన్ను అడిగితే మనము నేచర్కి చేసేది భూతదయ ఏదైనా అనొచ్చు. మనం పూజలతో పాటు చేసే మంచి పనులు, మంచి వాక్కు, మంచి ఆలోచనలు, వీటి వల్ల వాటి ఎఫెక్ట్స్ ఏవైతే ఉన్నాయో చాలా మినిమైజ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. మనం భయపడాల్సిన గ్రహాలు అంటూ ఏమీ లేవు యాక్చువల్గా, నిజంగా.
ఏముండవా?
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చిన్నగా మనం మాట్లాడుకుందాం. చాలా మంది ఏమంటారు, చిరిగిపోయిన బట్టలు వేసుకోవద్దు అంటాం. చిరిగిపోయిన బట్టలు వేసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే డెఫినెట్గా అయ్యో పాపం అంటారు అందరు చూసి.
ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది, వారే వా అంటున్నారు వనజ గారు ఇప్పుడు.
చిరిగిపోయిన బట్టలు వేసుకుంటే అయ్యో పాపం. ఆ అయ్యో పాపం దగ్గర ఏమవుతుంది అంటే మనకి ఏం డెఫినెట్గా అక్కడ రాహు ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటదన్నమాట.
ఓకే,
సేమ్ థింగ్ మనం చాలా మందిని చూస్తూ ఉంటే టక్ మామూలుగా డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా, డ్రైవింగ్ నార్మల్గా ఎవరు డ్రైవింగ్ వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. డ్రైవింగ్ చేసినప్పుడు ఎవరన్నా మీకు అడ్డొచ్చారు, వాళ్ళకి వినబడదు మనం అనేది. కాకపోతే అక్కడ రెండు మూడు బూతులు తిడతాం మనం, వీడు అడ్డొచ్చాడు వాడు అడ్డొచ్చాడు అని. అంటే అలా అనుకోము, జస్ట్ ఒక అబ్యూజ్ వెళ్ళిపోతుంది అనమాట తెలిసి.
తిడుతూ ఉంటారు,
సో డ్రైవింగ్ అనే కాదు, నార్మల్గా కూడా వాడుక భాష ఏదైతే ఉంటుందో జనరల్గా చిన్న విషయానికి పెద్ద విషయానికి మనం అనే ఒక్కొక్క మాట ఏదైతే వాడతామో అవతల వాళ్ళని ఇట్లాగా బాధ పెట్టేలాంటి మాటలు ఏవైతే అంటామో అట్లా అన్నప్పుడు ఏంటంటే జనరల్గా అంటే ఈ మధ్య ఇప్పుడు అవన్నీ నేను మాట్లాడలేను, సడన్గా ఒకళ్ళు మనసు హర్ట్ చేసేలాంటి మాటలు అనేస్తున్నప్పుడు అట్లా అట్లా ఉన్నప్పుడు ఏమవుతుందంటే మీ గ్రహాలు ఎంత బాగా అన్నా ఉండనివ్వండి, దానికి రిలేటెడ్గా మీకు మైనస్ పాయింట్స్ అయిపోతూనే ఉంటాయి అక్కడ.
చాలా పోక్ చేస్తుంది. పనిచేయ, మంచి రిజల్ట్స్ ఉన్నాయి. కంట్రోల్ చేసుకోవాలి.
కాబట్టి అవన్నీ కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం
అసలు ఈ మాటలకి ప్లే చేసేదే ఈయన బుధుడు. బాబు ఈ మంత్ జాగ్రత్తగా ఉండాలి.
అది మరి. <laughs> కాబట్టి కొంచెం మన మాట తీరు ఏదైతే ఉందో ఆ మాట తీరుని మనం కంట్రోల్లో పెట్టుకోవాలన్నమాట. మీరు ఎన్ని మాటలు అంటూ ఉంటారో మీకున్న బుధుడి యొక్క పవర్ ఏదైతే ఉంటుందో అది అలా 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 మైనస్ అయిపోతూ ఉంటుంది. అలా సేమ్ థింగ్ మీరు ఇంట్లో వేసుకునే బట్టల దగ్గర నుంచి మీరు వాడుకునే చింకి బట్టలు, విరిగిపోయిన సామాను, ఇవన్నిటిని ఎక్కువగా వాడుతుంటే శని రాహుకేతు గ్రహాలు మైనస్ అయిపోతూ ఉంటాయి మనకి. ఓకే, జనరల్గా ఏ గ్రహం వచ్చి మనకి బ్యాడ్ చేసేదండి, మనం చేసే మంచి కార్యక్రమాలు ప్రతిరోజు చేసే
ఇక karkataka rashi వారికి ఎలా ఉండబోతోంది వనజ గారు?
డెఫినెట్గా చూద్దాం.
ఓకే ఓకే karkataka rashi వాళ్ళకి ఓకే not bad, okay బాగానే ఉంది. కాకపోతే మీరు అనవసరంగా దేని గురించి అయితే బాధపడుతున్నారో, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అంటాం కదా, మన మీద మనం నమ్మకం లేకపోవడం, అత్త ఆ బాధలో ఉన్నారు ప్రస్తుతానికి మీరు. నేను ఏం చేసినా ఇంతే, నేను ఇంకా ముందుకెళ్ళలేను, ఇట్లాంటివన్నీ ఉన్నాయన్నమాట. అయితే మీకు ఏంటంటే బాడీ డీటాక్స్ అంటాం. బాడీ డీటాక్స్ అంటే మామూలుగా ఆరోగ్యం బాగోలేనప్పుడు నార్మల్గా ఏం చేస్తామంటే ఏదో వాటర్ థెరపీ అట్లాంటివి చేసి డీటాక్స్ చేసేసుకుంటూ ఉంటాం. కానీ మీ మైండ్ డీటాక్స్ చాలా అవసరం. మైండ్ డీటాక్స్ అంటే ఏంటి? ఖచ్చితంగా ఏదైనా ఒక పుణ్యక్షేత్రాన్ని వెళ్ళి దర్శించుకొని రండి ఈ మంత్లో. అప్పుడు అలా వెళ్ళొచ్చినప్పుడు మీకు మీ ఎనర్జీ లెవెల్స్ అనేవి షిఫ్ట్ అవుతాయి. సో కాబట్టి దాని తర్వాత మీ లైఫ్లో ఒక మంచి చేంజెస్ అవి చూస్తూ ఉండొచ్చు మీరు. అండ్ దేనికోసమైతే మనము, మీరు ఒక డైలమాలో ఉంటారు కదా, ఈ పని చేయనా వద్దా, చేయనా వద్దా, చెప్పాలా వద్దా, కానీ వెళ్ళిపోండి, ఇంకా ముందుకు వెళ్ళిపోండి. ఒక స్టెప్ ముందుకు వేస్తేనే మీకు ఆ పని జరగబోతుంది. అలాగే కాస్త పాలిటిక్స్కి దూరంగా ఉండండి. పాలిటిక్స్ అంటే మామూలు ఈ మామూలు పాలిటిక్స్ కాదు, రాజకీయాలు కాదు, ఆఫీస్ పాలిటిక్స్ కానీ ఇంట్లో జరిగే పాలిటిక్స్ కానీ మీరు దాంట్లో మాటలో మాట కలపవద్దు.
ఆఫీస్లో జరిగే పాలిటిక్స్
అలా కలిపితే సైలెంట్ అంతే.
కామ్గా ఉండాలా?
మీ విన్ ఈ చెవిలో విని ఆ చెవిలో వదిలేయండి. అలా మాటలో మాట కలిపినప్పుడు మీరు హైలైట్ అయిపోతారు అక్కడ. అది మీరే చేశారు, మీ వల్లే ఇదంతా అయిందని ఒక చిన్న ప్రాబ్లం ఇండికేషన్ అక్కడ వచ్చింది. కాబట్టి ఇది మీరు కాస్త కేర్ఫుల్గా ఉండాలి karkataka rashi వాళ్ళు. నెక్స్ట్ ఓకే, నరసింహదేవ ఆరాధన. ఓకే, ఆల్రెడీ చెప్పాను ఇక్కడ పాస్ట్ మీకున్న హోల్డ్ ఏదైతే హోల్డ్ చేస్తున్నారో దాన్ని రిలీజ్ చేయాలి. కాస్త మీ మైండ్ని డీటాక్స్ చేసుకోవాలి అన్నప్పుడు, దైవారాధన చేయాలి అన్నప్పుడు మీరు ఆరాధించాల్సిన దైవం నరసింహస్వామి. ఇక్కడ లోకల్గా ఉన్న వాళ్ళు ఎవరైనా దగ్గరలో ఉన్న నరసింహస్వామి దేవాలయానికి వెళ్ళొచ్చు. వెళ్ళి హడావిడిగా కాకుండా అక్కడ కాసేపు టైం స్పెండ్ చేసేలాగా అక్కడ వెళ్ళి దర్శనం చేసుకొని ఆ షాపింగ్ చేసుకొని వచ్చేయడం అలా కాదు. అక్కడ వెళ్తే ఆరాధన, కూర్చోండి కాసేపు ధ్యానంలో కూర్చోండి, భగవంతుని ప్రార్థిస్తూ మీ లైఫ్లో ఏవేవైతే ఉన్నాయో ప్రాబ్లమ్స్. ఇప్పుడు డీటాక్స్ అన్నాం కదా, డీటాక్స్ అంటే మీ మైండ్లో ఉన్న నెగటివ్ థాట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ అక్కడ భగవంతుడికి చెప్పి వదిలేయడమే అంతే. మనకి ఏదైనా ప్రాబ్లం వస్తే ఫస్ట్ చెప్పాల్సింది ఇంట్లో ఎవరికో కాదు, భగవంతుడి టెంపుల్, మీ దేవుడి గుడిలోకి వెళ్ళండి, దేవుడి రూమ్లోకి వెళ్ళి కూర్చొని మీకు మీకు ఎవరైతే ఇష్ట దైవం ఉన్నారో ఆ దైవం దగ్గర చెప్పుకోండి, మనసులో బాధ అంతా చెప్తే ఆటోమేటిక్గా మనకి దానికి సొల్యూషన్ దొరుకుతుంది. ఓకే, సో ఇది మీకు వచ్చిన డైరెక్షన్.
ఇక మీరు కోరుకోమని అన్న అంటున్నారు కదా, ఏదైనా ఒక కోరిక కోరుకోండి, అది అవుతుందో లేదో చూద్దాం ఇప్పుడు.
ఓకే, I think మీకు ఎక్కువగా హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ ఏవైనా ఉంటే కనుక డెఫినెట్గా హెల్త్ అన్నది ఇంప్రూవ్ అయిపోతుంది మీకు, మీ what ever అయితే అన్ని రకాలుగా ఇంప్రూవ్మెంట్ చూస్తారు మీరు ఏదైతే కోరిక ఉందో. కానీ ఈ ఇంప్రూవ్మెంట్ రావాలి అంటే ఇప్పుడు చెప్పిన చిన్న చిన్నవి ఏవైతే డిస్కస్ చేసుకున్నామో అవన్నిటి మీద మీరు వర్క్ చేయాల్సిందే. ఓకే,
నరసింహస్వామి ఆరాధన ప్రత్యేకంగా చెప్పారు కాబట్టి
అవును,
క్షేత్రానికి వెళ్ళటం, మనకి దగ్గరలో యాదగిరి గుట్ట ఉంది, ఖచ్చితంగా ఒకసారి దర్శనం చేసుకోవటం.
హ్మ్. హ్మ్. అవును. అవును. దగ్గరికెళ్ళొచ్చు. మిగతా వాళ్ళు ఎవరైనా చాలా ప్లేసెస్ ఉన్నాయి కదా అక్కడ.
ఇంట్లో అవునవును, పానకాల స్వామి ఉన్నారు, రకరకాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. <coughs>
అయితే ఆ ఇంట్లో ఆరాధన చేసుకోవాలంటే స్వామిని ఎలా, ఏ నామంతో చేసుకోవచ్చు, ఎలా?
మనకి అష్- అష్టోత్తరం చేసుకోవచ్చు చక్కగా.
అష్టోత్తరం.
ఆహ్, మంగళవారాలు చక్కగా కొంచెం పానకము, కొంచెం బెల్లంతో చేసిన పానకము, కొంచెం వడపప్పు నైవేద్యంగా పెట్టి మీరు ఆరాధన చేసుకుంటే సరిపోతుందమ్మా. అంతే.
బ్యూటిఫుల్. అలా చేసుకుంటూ కొంచెం జాగ్రత్తగా డీల్ చేయాలి అనేది ఇండికేషన్ ఉంది కాబట్టి డీల్ చేద్దాం.
యెస్. అంతే.
రైట్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
Yeah!
Thank you so very much.
Welcome మా.
ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో సింహరాశి గురించి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే.